నమస్తే, welcome to BRK education. నేను దేవిక. మనతో పాటు ఉన్నారు education counsellor, Spark Academy director Santosh గారు మనతో పాటు ఉన్నారు. సార్ గారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. Hello sir.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు EAMCETకి మీ దగ్గర ఏదైనా స్టడీ ప్లాన్స్ ఉన్నాయా సార్?
షూర్లీ అండి. సో eamcet కోసము basically two types of students ఉంటారు. ఒకళ్ళేమో రిపీటర్ స్టూడెంట్స్, అంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ 12th exam రాసిన వాళ్ళు ఈసారి మళ్ళీ అటెంప్ట్ చేయదలుచుకున్న వాళ్ళు.
ఓకే, రాస్తున్నా.
ఇంకోళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు మన ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్స్. సో ఇద్దరికి నేను స్టడీ ప్లాన్ చెప్తాను. ఫస్ట్లీ ఎవరైతే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మేజర్ ఫోకస్ బోర్డ్ ఎగ్జామ్స్ మీద ఉంటుంది.
ఓకే,
Because మన బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ బోర్డ్ ఎగ్జామ్స్ కోసము ఒక 70% ఆఫ్ the time, అంటే డైలీ ఒక 10 అవర్స్ చదువుతుంటే 7 అవర్స్ బోర్డ్ ఎగ్జామ్స్కి వాళ్ళు ప్రిపరేషన్ అనేది చేయాలి. జస్ట్ ఒక 2-3 అవర్స్ eamcet మీద ఫోకస్ పెట్టచ్చు. So again it depends on the student. వాళ్ళు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో వీక్ ఉన్నారంటే వాళ్ళు 8-9 hours intermediate exam, 1-2 hours for EAMCET పెట్టచ్చు. వాళ్ళు ఇంటర్మీడియట్లో there at good level అంటే 7 అవర్స్ EAMCETని కూడా వదలకూడదు. సో ఒక 2-3 అవర్స్. సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఏదైతే టాపిక్ చదువుతున్నారో ఇంటర్మీడియట్లో అదే టాపిక్వి EAMCETవి కూడా ఒక 15-20 బిట్స్ ఎక్స్ట్రా సాల్వ్ చేస్తే they'll be in a good position. So time కూడా ఎలా డివైడ్ చేసుకోవాలంటే ఇప్పుడు కాలేజెస్ కూడా అయిపోయాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్, నైట్ టైం ఉంటారు. కొందరు స్టూడెంట్స్ ఏమో ఎర్లీ మార్నింగ్ ప్రిఫర్ చేస్తారు చదువుకోవడానికి, కొందరేమో నైట్ టైం ప్రిఫర్ చేస్తారు. సో రెండింటిలో ఒక స్లాట్ తీసుకోవాలి. ఆ స్లాట్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ డైలీ చేయాలి.
ఓకే,
స్టూడెంట్స్ మిస్టేక్ ఏం చేస్తారంటే ఒకరోజు ఒకటే సబ్జెక్ట్ చదువుతారు. That is good when exam date ముందర, అప్పుడు ఆ స్ట్రాటజీ బాగుంటుంది.
ఓకే,
కానీ మనకు కొన్ని రోజులు ఉన్నాయి ప్రిపరేషన్ కాబట్టి వాళ్ళు ఒక స్లాట్ తీసుకుని దాంట్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ కవర్ చేయాలి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అలా.
రెండు.
సో నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏం చేయాలంటే వాళ్ళు 3 hours of time, let us say they're preparing 1 hour maths, 1 hour physics, 1 hour chemistry పెట్టుకున్నారు అనుకోండి. Then ఇంకో 3 hours of time they have to write a test. So ఏదైతే చదివారో దాంట్లో టెస్ట్ అని అనొచ్చు, ప్రాక్టీస్ అని అనొచ్చు, కొన్ని క్వశ్చన్స్ తీసుకుని సాల్వ్ చేయాలి.
ఎస్. ఓకే,
రిమైనింగ్ టైంలో ఏం చేయాలంటే ఆ సాల్వ్ చేసిన క్వశ్చన్స్ని రివైజ్ చేసుకుని మన యూట్యూబ్లో కానీ మీ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కానీ అయిన క్లాసెస్ అన్నీ రివైజ్ చేసుకోవాలి.
ఓకే,
సో క్లాసెస్ అవర్ ఉంటుంది, ప్రాక్టీస్ అవర్ ఉంటుంది. ఇది మేజర్ స్ట్రాటజీ. రిపీటర్ స్టూడెంట్స్ ఏం చేయొచ్చు అంటే వాళ్ళకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ టెన్షన్ ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒక చాప్టర్ తీసుకోవాలి. 1 1 hour, 1.5 hour, 1.5 hour, 1.5 hour చేయొచ్చు వాళ్ళు. And learning the concept and practicing few questions. Again 1 hour, 1 hour, 1 hour test, మధ్యలో వీడియోస్ అండ్ ప్రాక్టీస్.
చూస్తాను.
సో ఇలా చేయాలి. So minimum, bare minimum time ఒక 7 to 10 hours of time they have to spend for preparation.
ఇది చేస్తే they will be in a very good position to crack. అది ఫస్ట్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే mock test are very very important. So ఎన్ని టెస్ట్ రాస్తే అంత మంచిది. టెస్ట్ రాసాక స్కోర్ గురించి ఎక్కువ పట్టించుకోకూడదు. ఇనిషియల్లీ ఏంటంటే ఆ 3 అవర్స్ కూర్చోవడం కూడా రావాలి. చాలామంది స్టూడెంట్స్ ఏంటి వీకెండ్ టెస్ట్ వాటిల్లో ఏంటి జస్ట్ ఒక 2-3 క్వశ్చన్స్ రాసి వేరే అన్ని గెస్ పెట్టి పేపర్ ఇచ్చి వచ్చేస్తారు. ఆ 3 అవర్స్ కూర్చోవడం ప్రాక్టీస్ చేయాలి. మేము మా స్టూడెంట్స్కి కూడా అదే చెప్తూ ఉంటాము. ఇంకోటి ఏం చేయాలంటే చాప్టర్ వైజ్ టెస్ట్ అనేవి చాలా యూస్ఫుల్. నేను మీకు చెప్పినట్టు 1.5 అవర్ ప్రిపేర్ అయ్యాక ఆ 1 అవర్ టెస్ట్ అదే చాప్టర్ వైజ్ టెస్ట్ రాస్తే they will be in a very good position.
Okay.
Then third important tip ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఒక్కటి కూడా వదలకూడదు. Model especially higher weighted chapters. మనం మన వ్యూవర్స్ కోసం ఒక డాక్యుమెంట్ కూడా చేసాము, అది లింక్లో కూడా పెడతాము, which will have all important chapters ఏవైతే చదవాలో. ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తరోగా చేస్తే వాళ్ళ స్కోర్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫైనల్ టిప్ ఏంటంటే ఇది చాలామంది స్టూడెంట్స్ చేసే I mean naturally అయిపోతుంది, చాలా ప్రెషర్ తీసుకుంటారు.
ఓకే. ఓకే.
అంత ఎక్కువ ప్రెషర్ తీసుకోకూడదు. కొంచెం ప్రెషర్ ఓకే, బట్ ఇది ఏం చేయకపోతే ఏమవుతుంది, చాలా నెగిటివ్ థాట్స్ వచ్చేస్తాయి అనమాట. So just stick to the plan. ఆ రోజు ఏం చేస్తున్నామో దాని గురించి ఆలోచించాలి. తర్వాత రాకపోతే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది, అవన్నీ ఆలోచిస్తే వాళ్ళు ప్రిపేర్ అవ్వలేం. సో ఆ రోజు పెట్టుకున్న simple plan, morning hour or night hour, ఆ 1 to 1.5 hour time preparation, practice, revision. So ఈ సింపుల్ స్ట్రాటజీ ఫాలో అయితే they will be in a very good position to crack the EAMCET examination. And ఏమైనా డౌట్స్ ఉంటే మనలాంటి మెంటర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర వచ్చి definitely they can approach us. So we're ready to help them also crack the examination. So tension పడకుండా students can easily crack this exam provided they follow this plan.
Sir, ఇప్పుడు స్టూడెంట్స్ చాలామంది eamcet కోచింగ్ తీసుకుంటారు కదా సార్. సో ఇప్పుడు అది కోచింగ్ అనేది అవసరమా సార్? అంటే
నన్ను అడిగితే డెఫినెట్లీ అవసరం అండి. ఎనీ కోచింగ్ సెంటర్, ఏ కోచింగ్ సెంటర్ అయినా పర్లేదు, బట్ కోచింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ because నేను చెప్పినట్టు ప్యాటర్న్ అనేది డిఫరెంట్. సో స్టూడెంట్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, టెస్ట్ సిరీస్ కానివ్వండి, వేటికైనా కానీ కోచింగ్ సెంటర్ ఏంటంటే అవన్నీ కలిపి ఇచ్చేస్తాయి. ఇప్పుడు స్టూడెంట్స్ సెల్ఫ్గా ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, యూట్యూబ్లో వాటిల్లో ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, బట్ అన్నీ ఒకటే దగ్గర ఉండవు, మనమే వెతుక్కుంటూ ఉండాలి. కోచింగ్ సెంటర్ అనుకోండి, ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఒక మంచి ప్లాన్ లాంటిది ఇస్తాం. లైక్ ఈరోజు ఈ టాపిక్ జరుగుతుంది, దీనిదే టెస్ట్ రాయండి, దీనిది ప్రాక్టీస్ చేయండి. సో ఇలా రిసోర్సెస్ అన్నీ కోచింగ్ సెంటర్ అనేవి ప్లాటర్లో ప్రొవైడ్ చేస్తాయి. సో వాళ్ళు ఇంకేం చేయక్కర్లేదు, జస్ట్ ఫాలో అయితే అయిపోతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే మెంటర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి, ఈ ఏజ్ కూడా అలాంటిది, ఇంత సీరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్ వాళ్ళకి చాలా ప్రెషర్ ఉంటుంది.
అవును.
సో వాళ్ళకి ఎవరైనా మాట్లాడడానికి ఉండాలి. ఇప్పుడు పేరెంట్స్కి వాళ్ళ బ్రదర్ సిస్టర్కి అర్థం కాదు చెప్తే, unless they have also gone through that.
అవును.
So mentor ఏంటంటే వాళ్ళకి తెలుస్తుంది.
ఇప్పుడు మా ఎడ్యుకేషన్ కౌన్సిలర్స్ వాళ్ళు కూడా మా దగ్గర వచ్చే స్టూడెంట్స్ అన్నీ కూడా మేము టెన్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ని చూసాం. వాళ్ళకి ఏంటంటే మెయిన్లీ వాళ్ళని వాళ్ళు డౌట్ చేసుకుంటారు, మేము చేయగలుగుతామా, చేయకపోతే ఏమవుతుంది. సో ఆ మెంటర్షిప్ అనేది కూడా మీరు కోచింగ్ జాయిన్ అయితే వస్తుంది. మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయితే you will definitely get that. And finally ఏంటంటే they should trust themselves. ఆ ట్రస్ట్ ఫ్యాక్టర్ అనేది ఉండాలి. సో సింపుల్ సింపుల్ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటే they will be in a good position. So coaching definitely helps. Again, it depends on the students. Online అయినా తీసుకోవచ్చు, ఆఫ్లైన్ అయినా తీసుకోవచ్చు. కానీ మంచి రెప్యూటెడ్ కోచింగ్ సెంటర్ యూట్యూబ్లో, గూగుల్లో రీసెర్చ్ చేసి they have to choose the right institute. మధ్య గల్లీ గల్లీకి ఒక కోచింగ్ సెంటర్ ఉంది, బట్ ఏ కోచింగ్ సెంటర్ చూస్ చేసుకుంటారో కూడా ఇంపార్టెంట్. ఏ మెంటర్స్ ఉన్నారు అవన్నీ మీకు కనిపిస్తారు. మంచి మంచి టీచర్స్ వాళ్ళందరూ ఆల్రెడీ యూట్యూబ్లో క్లాసెస్ చెప్తున్నారు.
చెప్తున్నాను.
సో అది చూసి then you can take that decision of joining that. But definitely ఆ హెల్ప్ అనేది అయితే అవుతుంది.
Thank you sir, thanks for your good information.